ఈ karthikamasam నాకైతే అసలు టైం సరిపోవట్లేదు. మీకెలా ఉంది మరి? మధ్యలో ఎవరైనా పూజలు కానీ భజనలు కానీ ఉద్యాపనలు కానీ పిలిస్తే మేమైతే అసలు మిస్ కాము. ఎంత టైం లేకపోయినా మేము ఏదో ఒక టైంలో అటెండ్ అయితే అవుతాం. ఈ రోజైతే మేము మా ఫ్రెండ్ ఒక ఆమె కైలాస గౌరి నోము చేసుకుంది అంటే మేము పార్వతీదేవి గుడికి అయితే వచ్చాము. మా ప్రాంతంలో కైలాస గౌరి నోము ఉద్యాపన పార్వతీదేవి ముందరైతే ఇస్తాము. సరే, బస్తాడు పసుపు బస్తాడు కుంకుమ. ఈ కైలాస గౌరి నోము యొక్క ప్రత్యేకత ఏంటి అంటే దోసెడు పసుపు దోసెడు కుంకుమ ముత్తైదువుకి దక్షిణ తాంబూలాలతో ఇవ్వాలి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మాట్లాడకూడదు. 25 కేజీల పసుపు 25 కేజీల కుంకుమ చెల్లేంత వరకు కూడా మాట్లాడకుండా ముత్తైదువుకైతే ఇవ్వాలి. మా ప్రాంతంలో రథసప్తమి రోజు కానీ శివరాత్రి నాడు కానీ ఈ కైలాస గౌరి నోము కథ చదువుకొని ఉద్యాపన చేసుకుంటాను అని చెప్పుకొని కథాక్షతలు వేసుకొని సంవత్సరాంతం కూడా కథాక్షతలు వేసుకొని ఏదో ఒక మంచి రోజు చూసుకొని ఈ విధంగా ఉద్యాపన అయితే చేయాలి. ఇదంతా మా ప్రాంతీయ ఆనవాయితీ. ఈసారి లాంగ్ వీడియో అయితే చేస్తానండి కైలాస గౌరి నోము కోసం. Subscribe our channel.